నెలకు ₹1,50,000 సంపాదించుకుంటే రకానికి ఒక పని మనిషిని పెట్టుకొని ఈ ఇంట్లో వంట పనికి అలాగే పాచి పనికి ఇవన్నిటిని చేసే బాధ తప్పించుకోవచ్చు అని అనుకుంటారు కదా. నేను కూడా అలాగే అనుకున్నా, కానీ ఇప్పుడు రీసెంట్గా తెలుసుకున్నా, రిగ్రెట్ అయ్యానమాట. ఎంత మంచి తోపులైనా సరే ఈ ఇంట్లో పాచి పనులు చేయక అస్సలు తప్పదు. వాళ్ళకంటే మనమే బెటర్. గిన్నెల్ని మాడిపోనీయకుండా అలాగే అంట్లు పాసిపోనీయకుండా ముందే కడిగి పెట్టేసుకుంటాము.
ఇవన్నీ మాకెందుకు, పెళ్లి చేసుకోకుండా హ్యాపీగా ఉండిపోతాం అని చెప్పి బ్యాచిలర్స్ అనుకుంటారేమో.
ఏమంటారో కామెంట్ చేయండి.
అస్సలు అనుకోకండి, పెళ్లి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఈ గిన్నెలతో అంట్లతో అలాగే ఇంట్లో మొగుడుతో పిల్లలతో రోజు జగడాలు ఆడుకోవచ్చు, భలే భలే సందడిగా ఉంటుంది. పెళ్ళైతే చేసుకోండి అబ్బా, ఇది ఆడవాళ్ళకి ఎప్పటికీ తప్పంది. పెళ్లి చేసుకోకున్నంత మాత్రాన వండుకొని తినరా ఏంటి? మనమైనా వండుకోవాలి, తినాలి, కడగాలి కదా, తప్పని పరిస్థితి ఇది. కాకపోతే మనం చేసే పనుల్ని మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసుకోవడమే. ఇంట్లో చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న జగడాలు అనేవి కూడా మంచి కిక్కిస్తాయి. తప్పకుండా పెళ్ళైతే మాత్రం చేసుకోండి. సో చాలా మంది కూడా ఆడవాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారనమాట, ఇంట్లో ఖాళీగా ఉన్నాను, అవతల వాళ్ళు బాగా సంపాదిస్తున్నారని. అస్సలు ఫీల్ కాకండి, వాళ్ళకంటే మనమే హ్యాపీగా లైఫ్.